దీపావళి అంటే కేవలం దీపాల పండుగ కాదు, అది అదృష్టం వెలిగించే సమయం కూడా. ఈసారి దీపావళి నాడు ఏర్పడబోయే వైభవలక్ష్మి రాజయోగం చాలా అరుదైనది. శుక్రుడు, చంద్రుడు ఒకే రాశిలో కలవడం వల్ల నాలుగు రాసుల వారి జీవితమే మారబోతోంది. కన్యరాశి. నీ రాశిలోనే చంద్రుడు, శుక్రుడు కలవడం వల్ల అదృష్ట ద్వారం తెరుచుకోబోతోంది. పాత ప్రాజెక్టులు పూర్తి అవుతాయి, సక్సెస్ అందుకుంటారు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. శుభవార్తలు వింటారు. తులారాశి. వైభవలక్ష్మి రాజయోగం మీకు ఆర్థిక ప్రగతిని అందిస్తుంది. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో విజయాలు, కొత్త అవకాశాలు రావడం ఖాయం. మీ నాయకత్వ లక్షణాలు వెలుగుతాయి. మకర రాశి. దీపావళి సమయంలో సానుకూల మార్పులు మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. కొత్త వ్యాపారం ప్రారంభానికి ఇది శుభ సమయం. ప్రమోషన్లు, విదేశీ ప్రయాణాల అవకాశం.